హ్మ్.
మెయిన్ ఎందుకంటే ఇప్పుడంతా రాష్ట్ర నాయకులు వీళ్ళు కన్సిడర్ చేయట్లా.
ఆ! జాతీయ నాయకులు ఓకే. నేను లోకల్ నాయకుల గురించి మాట్లాడుతున్నా. హ్మ్.
ఇప్పుడు ప- పవన్ కళ్యాణ్ వస్తే కాస్త క్రౌడ్ వస్తుంది, పురంధేశ్వరి వస్తే వీళ్ళకేం క్రౌడ్ వస్తుంది?
హ్మ్. హ్మ్.
పురంధేశ్వరిని లీడర్గా వీళ్ళు ఎమర్జీ చేయాలి, అది వీళ్ళకి ఇష్టం లేదు.
హ్మ్.
తమకి
లా కానీ లాస్ట్ మొన్న మొన్న ఆహ్, జరిగిన తెలంగాణ ఎన్నికలు చూస్తే భారతీయ జనతా పార్టీ చాలా ఫోకస్ పెట్టింది తెలంగాణ మీద. వరుసగా రావడం, ఆహ్, సభలు పెట్టడం. మోడీయే చాలా సభలు పెట్టారు. ఏదో లెక్క చెప్పారు కదా! ఏడు సభలు ఎన్నో వరుసగా పెట్టారు. ఇప్పుడు నెల రోజులు అయిపో ఇంకా నెల రోజులే ఉంది పోనీ నామినేషన్ కూడా వదిలేయండి. ఇక్కడ ఇంకా ఆ హడావిడి ఏం చేయట్లేదు బీజేపీ ఏంటి ఆహ్, అని ఎందుకని?
అక్కడ షెడ్యూల్ అయ్యాకనే కదా అక్కడ కూడా పెట్టింది.
హ్మ్.
ఇంకోటి అది ఓన్లీ స్టేట్, నాలుగు స్టేట్స్ ఎలక్షన్స్, నాలుగు రాష్ట్రాలే కాబట్టి తిరగడానికి ఎక్కువ టైం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దేశవ్యాప్త ఎలక్షన్స్ కదా, వాళ్ళకి ఎక్కడ బలం ఉందో ముందు అయ్యి నిరూపి నిరూపించుకోవాలి కదా ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి అక్కడ ఇంకా దశల వారీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కదా, బెంగాల్ చూసుకోవాలా, కాశ్మీర్ చూసుకోవాలా, ఈశాన్య రాష్ట్రాలు చూసుకోవాలి, మధ్యప్రదేశ్, ఇది బెంగాలు, ఇవన్నీ చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నాలుగో దశలో ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
వచ్చే నెల కదా ఎలక్షన్ పదమూడు, మేబీ వచ్చే నెల ఒకటో తారీఖు తర్వాతన ఇక్కడ ఊపు పెరుగుతుంది.
మే పదమూడు. హుహు. ఇంకా
ఇప్పుడు ఆల్రెడీ బిగిన్ అయింది. సిద్ధార్థ దాస్ నిన్న నరసాపురం వచ్చాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళని తెలుగుదేశం వాళ్ళు గెలవట్లే. ఇక్కడ ఏమవుతున్నదంటే ఆ కూరలో కరివేపాకులాగా బీజేపీని వాడుకుని వదిలేద్దాం అన్నది వీళ్ళ ప్లాన్.
అదే గదా! హుహు. హ్మ్.
ఇది కేవలం పోల్ మేనేజ్మెంట్కి, పోలీస్ మేనేజ్మెంట్కి. ఇప్పుడు పొత్తు పెట్టుకోపోతే.